బాణీ మళ్ళా కంటిన్యూ చేస్తున్న డైరెక్టర్లో ఆయన ఒక ఆయన వచ్చి ఒక పాట పాడాలని నమస్కారం ఆయన నిజంగా సంగీతమే తెలియదు కాకపోతే నేను పుట్టిన కాడి నుంచి ఊహ తెలిసిన కాడి కూడా పాట పాడమే తప్ప వేరే ఏం తెలియదు ప్రజల కోసం పాట పంతొమ్మిది వందల తొంభై నుంచి ఇప్పటి వరకు కూడా పాటే ప్రాణంగా కొనసాగుతున్నాం ఈరోజు ఇరవై మూడు ఏళ్ళ దాకా నాకు పెళ్లి రోజు కూడా తెలియదు కానీ మా పాప మా బాబు ఈరోజు గుర్తు ఈ ఈరోజు నేను ఇరవై ఇరవై మూడవ పెళ్లి రోజు అని ఇరవై ఏళ్ళ వరకు నాకు ఎలాంటి పెళ్లి రోజులు పాట రోజులు తప్ప పెళ్లి రోజులు తెలియదు ఆ ఆ రెండు వేల ఒకటి ఈరోజు ట్వంటీ ఫస్ట్ రోజు చాలా మంది దేవాలయాలకు వెళ్తుంటారు పెళ్లి రోజు అని చర్చలకు వెళ్తుంటారు కానీ నాకు ఈరోజు గానం అనేటువంటి దేవాలయానికి వచ్చి నేను ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది ఈ సందర్భంలో ముగ్ధుం మక్దు మొహిద్దీన్ రాసినటువంటి వారు రాసినటువంటి పాట అనువాదం హెచ్ఎల్ మల్లారెడ్డి ఈ దోకమ నీకోసం ఎంత పరితపించెనో ఈ దରିత్రి నీ ఎంత నిరీక్షించెనో తో

పద పదవే గీతమా పదవే నా ప్రాణమా నా ప్రాణమా నెమ్మో మున కమ్మిన ముంగురులు లేవు అనువనువున నిర్వేదం ఆవహించుకున్నదే விஷவாயுல விஷந்தன விஷந்த மே பத பதவே கீதமா பதவே நாணமா ్రతుకును నెట్టి పాటలు చెరే చుక్కలాంటి నాటనే బ్రతుకును నడిపించు నటి పాటలు చెర జిక్క చుక్కలాంటి నాటనే సిట పక్షులుగా పంజరాక్షులుగా బ్రతికి ్రతికిరినీ సగ చెరులే పద పదవే గీతమా పదవే నా ప్రాణమా నా ప్రాణమా గుడి మాటున మతమౌ్యపు గోపురాలు నిలిచెనే కలల్లో నా ఆధ్యాత్మిక దాస్యం బ్రహ్మ మాయాభ్రహ్మజ్వాలలలో మనిషి బానిసయ్యనే మాయాభ్రమజ్వాలలలో మనిషి పానిసయనే పద పదవే గీతమా పదవే నా ప్రాణమా

నింపు ఈ లోకంలో ఈ లోకం మీ కోసం ఎంత పరితపించెనో ఈ దరిత్రి మీ దాకకు ఎంత నిరీక్షించెనో తోరణాలు తీరి జనం బారుల్లో నిలిచిరే తోరణాలు తీరి జనం నిలిచిరే పద పదవే గీతమా పదవే నా ప్రాణమా పద పదవే గీతమా పదవే ప్రాణమా ಹೈದರಾಬಾದ್ ಅಂತ ನೈನ್ಟೀನ್